నమస్కారం ప్రజలారా. ఈరోజు మనకు ఒక జిల్లా తాలూకు నుంచి, గ్రామ స్థాయి నుంచి మనకైతే ఒక లెటర్ రావడం జరిగింది ఈరోజు. ఏంటంటే మన ycp పార్టీలో ఉండేటువంటి మంత్రులు కానీ శాసనసభ్యులు కానీ, మాజీలే, ఇప్పుడు కాదు, గతంలో మంత్రులు, గతంలో శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు కానీ అన్న కానీ ఏ ఒక్కరూ కూడా ప్రజలు అడిగిన గ్రామ స్థాయిలో ఉండేటువంటి ప్రజానీకమే తెలుసుకొని అడిగేటువంటి ప్రశ్నలకు కూడా వీళ్ళు సమాధానం చెప్పలేక నీళ్లు మింగి గుటకలు మింగేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అందువలన నాకు ఒక లెటర్ అయితే వచ్చింది. ఎందుకంటే నిజాలు నిక్కర్సుగా మాట్లాడతాడు సీమరాజా, తప్పకుండా మీరు నాకు ఈ యొక్క మేము రాసేటువంటి ప్రశ్నలకు, మా గ్రామం నుంచి రాసినటువంటి ఈ ప్రశ్నలకు తప్పకుండా సీమరాజా యొక్క సమాధానాలు మాకు కావాలని చెప్పి వాళ్ళు కొన్ని ప్రశ్నలు అయితే రాసి పంపించినారు. సరే, వాళ్ళు ఏం రాసినారు, ఏంది కథ, ఏంది కార్ఖాని అనేది ఒకసారి మనం ఈ వీడియోలో అయితే చర్చించుకుందాం. ఈ కింది ప్రశ్నలకు సమాధానం చెప్పవలసిందిగా సీమరాజా అన్నగారికి పాత గుంటూరు జిల్లా పొన్నూరు తాలూకా దొప్పలపూడి గ్రామ వాస్తవ్యుల నోటీసు. ఓరండి పసుగోల, యాడ మాది కడప, యాడ గుంటూరు, యాడ పొన్నూరు తాలూకా, ఇదేదో దొప్పలపూడి గ్రామం అంట. ఈ దొప్పలపూడి గ్రామ వాస్తవ్యులకు మరి వీళ్ళు ఏమి ప్రశ్నలు రాశారు, మరి ఇదేందో, ఈ కార్ఖానీలు ఏందో చూద్దాం. ఎందుకంటే ఆ గ్రామంలో వాళ్ళు కూడా నా వీడియోలు చూస్తూ ఉండబట్టే కదా వాళ్ళు ఈరోజు నాకు ఈ లేఖను రాసింది. మరి ఆ పొన్నూరు తాలూకా వాళ్ళు ఆ వీడియోలు చూడబట్టే కదా నాకు ఈరోజు ఈ లేఖలు రాసినారు. మరి పొన్నూరు తాలూకా ఎక్కడనో, మరి మాది కడప ఎక్కడనో, సరే ఏది ఏమైనప్పటికీ అందరినీ ఒక తాటి మీదకి, అందరినీ ఒక ట్రాక్లో తెచ్చింది కూడా మన జగనన్నే కదా. మరి జగనన్న కోసమే వీళ్ళందరూ కూడా కష్టపడే ఉంటారు. మరి వీళ్ళు మింగే ప్రశ్నలు ఉన్నాయో, మరి మనం హర్షించేటువంటి ప్రశ్నలు ఉన్నాయో, ఇంకా ప్రశ్నలు లేక పదాం. మేము మీ అభిమానులము, మా కామెంట్లకు సమాధానం ఇవ్వాలని మేము ఎన్నిసార్లు మిమ్మల్ని అడిగినా మీరు వినడం లేదు. ఎందుకలా స్వామి, నేను ఏదో ఇయ్యాల్సిన వాళ్ళకు అదే ఈగల్లా కాడికే ఇంక నేను పొదలొచ్చు ఆ కామెంట్లకు నేను రిప్లై ఇవ్వకుండా ఉండటం మంచిది కాదు. సరే, ఇక నుంచి కూడా నేను మీ కామెంట్లకు తప్పకుండా నేనైతే రిప్లై ఇచ్చేదానికే ప్రయత్నం చేస్తా. అందుకే ఈ విధంగా మా ప్రశ్నల్ని మీకు పంపుతున్నాము, మీరు వీటికి సమాధానం చెప్పవలసిందిగా కోరుకుంటున్నాము. నేనుండేది అందుకే, మీరు ఏది అడిగితే అది నేను చేస్తా. మీరు ఏది అడిగి, మీరు పొన్నూరు నుంచి రాయండి, శ్రీలంక నుంచి రాయండి. శ్రీలంకలో కూడా మన తెలుగు వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఫోన్లో మాట్లాడినారు. పది పదహైదు తేదీల లోపల మేము కూడా ఒక లెటర్ రాస్తాం అన్నారు. ఖచ్చితంగా రాస్తారు శ్రీలంక నుంచి కూడా. మనమైతే శ్రీలంక నుంచి వచ్చేదానికి కూడా మనం వివరణ ఇద్దాం. ఎందుకంటే శ్రీలంక నుంచి ఆడికి ఆడికి రామేశ్వరానికి రైలు పట్టాలు ఏదో ఉండే ఆ మార్గాలు ఏదో, మరి అక్కడి నుంచి ఏదోలే మళ్ళీ మాట్లాడదాం ఎందుకైంది. కాకినాడ పోర్టును మీ అన్న అదే మన అన్న ఎలా స్వాధీనం చేసుకున్నాడో వివరించగలరు. ఈడ తుపాకీ పెట్టి కేవీ రావుకు బ్రహ్మాండంగా బెదిరించి వైవి సుబ్బారెడ్డి కొడుకు ఏ వన్ను వై ఈయన మన విజయసాయిరెడ్డి ఏ టూ గారి సమక్షంలో ఆయన బెదిరించి మీరు గన పోర్టును మాకు స్వాధీనం చేయకపోతే, అదేవిధంగా సెజ్జును కూడా మాకు స్వాధీనం చేయకపోతే మీరు బతికినంతకాలం, ఎందుకంటే అన్న పదహారు నెలలు జైల్లో ఉన్నాడు, జైలు అంటే మన కొత్తే కదా, మాకు ఇబ్బంది లేదు, ప్రభుత్వాలు మారినా ఏం మారినా మళ్ళాగడ పోతాం వస్తాం, అది కాదు సమస్య. నిన్ను శాశ్వతంగా జైల్లో పెట్టేటువంటి పరిష్కారం మా అన్న ఎత్తుకున్నాడు. నువ్వు మాకు అంతో ఎంతో పరమో తులమో పలమో తీసుకొని మాకు రాసిచ్చేసి పోతే నువ్వు బతుకుతావు తప్ప, లేదంటే నువ్వు ప్రాణాలతో కూడా ఉండవని కేవీ రావు గారిని బెదిరించి మన అన్న అయితే స్వాధీనం చేసుకున్నాడు. వైవి సుబ్బారెడ్డి కొడుకు ఏదో పేరు ఉన్నాడు మన పిల్లోడు, మనకు తెలియదు. ఆ విధంగా అయితే జరిగింది. సోలార్ పవర్లో అన్న నొక్కేసిన పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఎక్కడ దాచి ఉంటాడో చెప్పగలరా? ఎక్కడ దాచి ఉంటాడో నాకు తెలిసి, నేను కూడా పోయి ఏదో ఒక కట్ట రెండు కట్టలు తెచ్చుకున్నా, నాకు కూడా ఇబ్బందుల్లో ఉన్నా, నాకు ఛార్జీలకు లెక్కలు లేవు, నడిచిపోయేటువంటి పరిస్థితిలో ఉన్నా నేను కూడా. అన్నయ్య ఆడబెట్టుంటాడు, లండన్కు పోయినాడు, ఎన్నిసార్లు పోయినాడో మీకు అందరికీ తెలుసు. పోయింది హాస్పిటల్ పని మీద అంటాడు. మరి ఈ లెక్కనే ఏమన్నా దాచిపెట్టేదానికి పోయినాడా, లేదు వేరే చాట ఏదో ఏది దాన్ని ఏమంటారు, సముద్రం చుట్టూరు ఉంటుంది నడిమిదలో ఏదో ఐలాండ్ అది కొన్నా అన్నాడు. మరి ఆడేమన్నా పెట్టినాడా ఈ పెట్టుబడి, లేదు యలహంక ప్యాలెస్లో ఏమన్నా పెట్టినాడా, లేదు రాజారెడ్డి సమాధి ఏమన్నా తొవ్వి దాంట్లో ఏమన్నా బూడ్చి పెట్టినాడా, మరి అది ఏందనేది మనకైతే తెలియదు. తెలుసుంటే నేను కూడా ఒక కట్ట రెండు కట్టలు తీసుకొని ఏదో మంచి గుడ్లన్నా కొనుక్కుందును. ఏం చేస్తాం, ఊరికే బొర్రలు పడి అవన్నీ కూడా ఊరికే పై కట్ట అనేది కూడా ఈ సందర్భంగా నేను నిజాలు నిర్భయంగా చెప్పేటువంటి వ్యక్తిని. వాస్తవంగా నాకు ఏ ఊర్లో దాచిపెట్టినాడో తెలియదు. అదేవిధంగా రేషన్ బియ్యంలో అన్న బొక్కిందంతా మర్యాదగా లెక్కలు చెప్పగలరు. ఏమి నన్ను బెదిరించారే, మర్యాదగా లెక్కలు చెప్పండి అంటే నేనేం నేనే నేనేమి అవినీతి చేశానా, లేదంటే ఏ రోజున కాకినాడ పోర్టులో అయిపోయినానా, లేదంటే ఏమన్నా రేషన్ ద్వారంపూడి చంద్రశేఖర్ అనే అనే మనిషిని అడగాలి. ద్వారంపూడి ఆయన హ్యాండ్లో అన్నకి ఎంత పోతుంది, మిల్లెట్కి ఎంత పోయింది, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎంత తీసుకున్నాడు ఏందనేది ప్రతి ఒక్కటి కూడా ఆయనకు తెలుసు, బాగా ఆయనకు తెలుసు. ఆయన బ్రహ్మాండంగా కోటాను కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు. ఇది ఇప్పటిది కాదు, ఈ ఎలిగేషను, ఈ విధంగా రవాణా ఇది ఇప్పుడుది కాదు, ఈ స్మగ్లింగ్ ఇప్పుడుది కాదు. మీరు ఇప్పుడు కనుక్కున్నారు కాబట్టి మీకు తెలిసింది, మీరు రెడీ హ్యాండెడ్గా పట్టుకున్నారు కాబట్టి. ఇంకొకటి ఏంటంటే గత ఐదు సంవత్సరాలు ఏ విధంగా తోలుంటామో ఒక్కసారి ఆలోచన చేయండి. మంత్రులు మా వాళ్ళే, ఎమ్మెల్యేలు మా వాళ్ళే, యంత్రాంగం మాదే, అధికారులు మా వాళ్ళే. అసలు అన్నే ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చొని ఉంటే మరి ఇంకా మేము ఎన్ని ఎన్ని లక్షల టన్నులు ఎన్ని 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 మెట్రిక్ టన్నులు తోలు ఉంటాము అనేది మీరు అర్థం చేసుకోండి. ఏడేమో రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయలు అంటారు, ఆడ డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలకు అమ్ముతాం కదా కేజీ. అంటే ఎంత లెక్క ఏంది? కేజీ టన్ను కాదు, కేజీలు నేను చెప్పేది. ఒక కేజీకి సుమారు నలభై యాభై రూపాయలు మింగుతున్నామంటే ట్రావెల్ ఖర్చుతో అక్కడ పాను. మరి ఇంకా ఎన్ని లక్షల కోట్లు సంపాదిస్తుంటాడు. అది సాధ్యపడే పని కాదు, మనం ఎప్పుడు చూసుండము. ఆ లెక్క అన్న దాచిపెట్టిన లెక్కను మనం చూస్తానే మన కళ్ళు తిరిగి ఫీజులు ఎగిరిపోతాయి, దమాక్ అసలే పని చేయదు, అట్నే చచ్చిపోతాం అంతే ఆ లెక్కను చూసి. ఆ విధంగా సంపాదించుంటాడు లెక్క. మరి అన్న ఆడబెట్టున్నాడో అది నాకైతే తెలియదు, నన్ను నమ్మండి దయచేసి. సీనియర్ ఐఏఎస్ అధికారి సంజయ్ సస్పెన్షన్పై ఏంది సస్పెన్షనా? ఇది అన్న చదవాలంటే త్రీ డేస్ పడుతుంది. మనం అంటే ఏదో చదువుతున్నాం కానీ మనం అనుకుంటే ఆలు వచ్చాయి కాబట్టి ఏదో జరుగుతుందట. సస్పెన్షన్పై మీ కామెంట్ ఏంటి? ఏందంటే గతంలో అన్న అధికారంలో ఉన్నాడని అటుపోయి ఒక సిగరెట్ తాగొచ్చి ఇటుపోయి ఒక సిగరెట్ తాగొచ్చి మాట్లాడేవాడు. అంటే ఒళ్ళు అంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడుంటే బాగుండు. ఏం ఐఏఎస్ అధికారి అయినా కానీ నేను తప్పే మాట్లాడడం లే, చేసింది లంగా పని, చేసింది అవులై. ఇప్పుడు అన్న ఐఏఎస్లను ఐపీఎస్ను ఇప్పుడు కాదు, తండ్రి పదవార్థంగా తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కోర్టు బోన్లు ఎక్కించి జైలు పాలు చేశాడు. మరి స్వయంగా అన్నే ముఖ్యమంత్రి అయినప్పుడు ఐఏఎస్లు ఐపీఎస్లో సస్పెన్షన్ అవ్వటము లేదంటే జైలు పాలు కావటం ఇదే పెద్ద ఇష్యూ ఏం కాదు. It's very lengthy question మీరు రాసింది, ఇది చాలా సిల్లీ క్వశ్చన్ అనమాట. మీరు రాసింది లెంతీ అయితే నేను చెప్పే సిల్లీ, అన్నకి సిల్లీ థింగ్స్ ఇవన్నీ కూడా ఏం పెద్ద పట్టించుకోడు అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. chandrababu గారి కేసులో ఆయన కొద్దిగా అతి ఉత్సాహం చూపించటం, అద్దెకి సూట్లు తెచ్చుకొని వేసుకోవటం, అద్దెకి తెచ్చుకుని ఏం అంతేం లేదు అన్న బాగానే ఇచ్చుంటాడు, మంచి కోట్లే తెచ్చుకొని ఉంటాడు, ఐలాండ్ సోనియో లేదంటే పీటర్ ఇంగ్లాండ్ ఇంకొకటి కొన్ని రైమాండ్స్ అటు ఏదన్నా తెచ్చుకొని మంచిగానే వేసుకున్నాడు. కానీ మరి ఈరోజు ఏ కోట వేసి లోపలికి పంపించారు, ఏ కోట వేసి ఏ కోట ఇప్పి కొడతారో కూడా తెలియనటువంటి పరిస్థితి. నేను తప్పు మాట్లాడలేదు, ఐఏఎస్లైనా ఐపీఎస్లైనా నేను గౌరవించేటువంటి వ్యక్తిని. ఎందుకంటే వాళ్ళు అంత ఉన్నత పదవిలో ఉన్నారు కాబట్టి, ఆ ఉన్నత అధికారులుగా వాళ్ళు ఇన్ని ఇంత కష్టపడి వాళ్ళు ఎంత కష్టపడి ఉంటే ఒక ఈ పదవిలోకి వచ్చినారు వాళ్ళు, ఈ అధికారి ఐఏఎస్ అధికారి అయినారు, ఐపీఎస్ అధికారి అయినారు. మరి మా అన్న చెప్పినాడనో, మా అన్న తమ్ముడు చెప్పినాడనో, ఆ బొగడాగాడు చెప్పినాడు, వీళ్ళు చెప్పినారు, మీకు మాన్యువల్ ఏ విధంగా ఉండదో మాన్యువల్ ప్రకారం పోండి. ఈ ఊరు అంటే ఇంకొకరు ట్రాన్స్ఫర్ అవుతారు అంతే కదా. ఇప్పుడు అన్న చెప్పినాడు, బొక్కనాకి మనం ఎంత సస్పెన్షన్ వేటే పడింది, ఇంకా మరి జైలుకు పోతామా, మరి తిహారుకు పోతామా, చంద్ర మరి చర్లపల్లికి పోతామా, రాజమండ్రికి పోతామా, కడప సబ్ జైలుకి పోతామా అనేది రాబోయే రోజుల్లో తెలుస్తుంది. ఏ నేరము చేయని ఆర్జీవీపై కూటమి ప్రభుత్వం ఎందుకు కక్ష సాధిస్తుంది? ఏమి నేరం చేయలే? గతంలో ఏ విధమైనటువంటి పదజాలం వాడినాడు, ఏ విధంగా ఆయన చిత్రాలు ఉన్నాయి, ఆయన ఏం మా ఆయన మాట్లాడేది ఆయనకన్నా అర్థమవుతుందా? మరి గతంలో ఇప్పుడు ఎవరైనా సరే చిత్రాలు ఇప్పుడు సినిమాలు తీస్తున్నారు. కొంతమంది తెలుగుదేశం పార్టీకి ఫేవర్గా ఉండే సినిమా కూడా ఒకటో రెండో రిలీజ్ అయినట్టున్నాయి నాకు తెలిసి ఎలక్షన్ ముందు. మరి వాళ్ళ మీద ఎక్కడా కూడా కేసులు కట్టలేదే. అప్పటి కూటమి ప్రభు అప్పుడు కూటమి ప్రభుత్వం లేదే, అప్పుడు ఉన్నది మన పార్టీయే కదా. మరి ఆ సెన్సార్ ఏదన్నా ప్రాబ్లం అయ్యో, లేదంటే మనం దాంట్లో వాడినటువంటి భాష ఏదన్నా ఇదయ్యో, లేదంటే పర్టికులర్గా ఒక మనిషిని ఈ విధంగా డిజైన్ చేసి ఆ మనిషికి సంబంధించి మనం ఏదన్నా వల్గర్గా మాట్లాడి వల్గారిటీ ఉంటేనో, మరి ఆ చిత్రాలు అప్పుడు మనం పార్టీలో ఉన్నాము, మరి సెన్సార్ బోర్డుకి ఇచ్చి మనం దాన్ని వాళ్ళ మీద కేసులు చేయొచ్చు కదా, లేదా సినిమానే రిలీజ్ కాకుండా మనం ఆపేటువంటి ప్రయత్నం కూడా చేసి ఉండొచ్చు కదా. సో నేనేమంటానంటే ఏది కూడా కొన్ని లిమిట్స్ ఉంటాయి. ఆ లిమిట్స్ దాటినప్పుడు ఆర్జీవీని అయితే ఆర్జీవీ నైన్ అయితే ఎవరినైనా మింగేదేనని నేను తెలియజేస్తా ఉండా. మాకు ఎంతో ప్రియమైన మా స్నేహితుడు బోరుగడ్డ ఎప్పుడు విడుదలవుతాడు? మాకు పార్టీ ఎప్పుడు ఇచ్చాడు? పార్టీ ఇస్తాడు, రెండు వేల ముప్పై తొమ్మిదిలో గ్యారెంటీగా అయితే ఇస్తాడు. మరి ఆయన మాట్లాడినటువంటి మాటలు, మరి వేద పండితులు కూడా ఆయన చూసి ఆశ్చర్యపోయేటువంటి పదజాలం, అంత స్పష్టానమైన అంత ఉచ్చారణ, ఏ విధమైనటువంటి ఇండ్లల్లో ఉండే ఆడవారిని ఎందుకు మాట్లాడతారు? నీ ఇంట్లో నీకు ఆడవాళ్ళు ఉండరా, నీకు అక్కలు ఉండరా, చెల్లెళ్ళు ఉండరా, నీకు తల్లి లేదా, నీకు బిడ్డలు ఉండరా? మరి వాళ్ళ బిడ్డలు మాట్లాడుంటే ఆ రోజు ఆ రోజు మన ప్రభుత్వం, మన ycp ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి పదజాలం మాట్లాడినామో, అప్పటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి జనసేన పార్టీ అధినేత pawan kalyan గారు ఏ విధంగా బాధపడి ఉంటారు, pawan kalyan గారి ఇంట్లో ఉండేటువంటి కుటుంబ సభ్యులు ఏ విధంగా బాధపడి ఉంటారు, ఇటు chandrababu నాయుడు గారు కానీ nara lokesh గారు గారు కానీ వాళ్ళు ఏ విధంగా బాధపడి ఉంటారో కూడా ఒకసారి ఆలోచన అయితే మనం ఆ రోజు ఆ మాట మాట్లాడేటప్పుడు మన ఇంట్లో కూడా మహిళలు ఉన్నారని ఒక్కసారి ఆలోచన చేసుకున్నట్టయితే ఎవడు కూడా అటువంటి పదజాలం వాడడు. ఆయనకు రాత ఉంటే బయటకు వస్తాడు, లేదంటే ఉంటాడనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అన్న చెప్పిన గుడ్ బుక్ ఎంతవరకు వచ్చింది? అందులో మా గ్రామానికి చెందిన రౌడీ షీటర్ పేరు ఉందని తెలిసింది, నిజమేనా? ఒకసారి చెక్ చేసి చెప్పగలరు? ఖచ్చితంగా చెప్తాను నేను. ఇక్కడ మీ ఫోన్ నెంబర్ కూడా మీరు పంపిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు వాట్సాప్ చేస్తా. ఆ బుక్లో ఎవరెవరు పేర్లు ఉన్నాయి, అదే పాత గుంటూరు జిల్లా పొన్నూరు తాలూకా దొప్పలపూడి గ్రామానికి చెందిన వాళ్ళు ఎంతమంది ఆ గుడ్ బుక్లో ఉన్నారనేది కూడా నేను మీకు వివరంగా వివరించేటువంటి ప్రయత్నం అయితే చేస్తానని చెప్తున్నా. కూటమి ప్రభుత్వం పనితీరు ఏ విధంగా ఉంది? మేము ఐదేళ్లలో చేయని పని వీళ్ళు ఆరు నెలల్లోనే చేస్తా ఉన్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రమాణ స్వీకారం చేయకముందే అమరావతికి చుట్టుపక్కల ఉండేటువంటి ఆ జంగిల్నంతా క్లియర్ చేయించినారు. ఆ స్పీడ్ యాక్సెస్ రోడ్లో లైట్లు వేసినారు. మేము లైట్లే వేయద్దు అసలేను, మబ్బులోనే బతకాలని మేము అంటాం. మరి వీళ్ళు ఏందో ప్రమాణ స్వీకారం చేయకముందే ఈయన లైట్లు వేసి జంగిల్నంతా క్లియర్ చేసి ఆ పోలవరాన్ని పరిగెత్తిస్తాడు, ఆ గ్యాసులు అంటున్నాడు, ఇరవై ఆరు బస్సులకు ఏదో ఇచ్చాడు, ఇంకొకటి ఏంది దాన్ని దాన్ని కంపెనీలు తె మేము తరిమేసాటి అన్నీ మళ్ళీ కంపెనీలో తెచ్చాడు. ఇంకేంది ఇంకొకటి ఏందో ఉన్నది ఈడ.
ఎందుకు గ్యాసులు ఇచ్చినాడో, ఇరవై ఆరు బస్సులు ఆర్టీసీ బస్సులు ఇచ్చినాడు, రోడ్లు వేస్తాడు. మరీ ముఖ్యంగా రోడ్లు ఎందుకు వేయటము, నిదానంగా పోతే నిండు గర్భిణీలైనా కూడా డెలివరీ అయ్యే పరిస్థితి డాక్టర్ కాడికి బాగుంటానే జరుగుతుంది. ఎందుకు వీళ్ళు మా సరే ఎట్నో వాళ్ళ ఒకసారిలో. సోదరి శర్మిల రాజకీయ భవిష్యత్తు ఏంటి? బ్రహ్మాండంగా ఉన్నదనైనా మాకే తడుస్తూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ సోదరి శర్మిల గారు అయితే మమ్మల్ని బాగా మింగుతూ ఉన్నారు. ఆమెమో రాజకీయంగా బ్రహ్మాండంగా ముందుకు పోతూ ఉన్నది. అందులో భాగంగా ఏంటంటే అన్న కిందికి చూసి పైకి చూడాలి, కిందికి చూసి పైకి చూడాలి. ఆమె అనర్గళంగా అర్ధ గంట సేపు కాదు కదా, రెండు గంటలైనా మాట్లాడుతూ ఉన్నది. రాజకీయంగా రాజకీయంగా ఆమె విమర్శలు చేస్తుంది, మేము విమర్శలు చేస్తున్నాం. కానీ మా విమర్శలు ఎవరు దేకేవాళ్ళు లేడు. ఆమె మాట్లాడితే తెలుగుదేశం వాళ్ళు చూస్తున్నారు, ఇటు జనసేన వాళ్ళు చూస్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళు చూస్తున్నారు. అంటే ఆమెకు టాలెంట్ ఉన్నది, అన్నకు ధమాకు లేదనేది రాష్ట్రంలో ఉండే ప్రజానీకం కూడా అర్థమైతే చేసుకున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ గుంటూరు, పాత గుంటూరు జిల్లా పొన్నూరు తాలూకా దొప్పలపూడి గ్రామ వాస్తవులకు అందరూ కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. మీరు ఎవరైనా సరే మీ గ్రామం నుంచి కూడా మేమైతే లేఖ రాయాలనుకున్న వాళ్ళు తప్పకుండా మీరు కామెంట్ రూపంలో లేఖలు అయితే రాయండి. వాటిని నేను పికప్ చేసి తప్పకుండా నేను వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తానని తెలియజేసుకుంటూ నమస్కారం.